ఒడిశా పూరి జిల్లాలోని చంద్రభాగ తీరంలో 14వ అంతర్జాతీయ సైకత శిల్ప ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దేశ విదేశాలకు చెందిన సైకత శిల్ప కళాకారులు ఇసుకతో రూపొందించిన అద్భుత రూపాలు వీక్షకులను అబ్బురపరుస్తున్నాయి. సందర్శకుల తాకిడి పెరగడంతో తీర ప్రాంతం కోలాహలంగా మారింది.
14వ అంతర్జాతీయ సైకత శిల్ప ఉత్సవాలు ఒడిశా పూరి జిల్లాలోని చంద్రభాగ సముద్ర తీరంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకల్లో దేశ విదేశాలకు చెందిన 130 మంది సైకత శిల్ప కళాకారులు పాల్గొన్నారు. మహిళా సాధికారత, ప్రపంచ వారసత్వం, స్మారక చిహ్నాలు వంటి రకరకాల ఇతివృత్తాలతో కళాకారులు 35 సైకత శిల్పాలను తీర్చిదిద్దారు. భారతదేశపు అతిపెద్ద సైకత శిల్ప కళా వేడుకలో దేశీయ కళాకారులు వారి వారి రాష్ట్రాల సంప్రదాయాలను ప్రతిబింబించే రీతిలో సైకత శిల్పాలను రూపొందించి అద్భుత ప్రతిభను కనబరిచారు. ఒడిశాలో నిర్వహిస్తున్న సైకత శిల్ప ఉత్సవాల్లో భారత్ సహా UK, Portugal, Mexico, Russia, Japan, Spain, శ్రీలంకకు చెందిన సైకత శిల్పులు పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. వారి వారి అభిరుచులను అనుసరించి తీర్చిదిద్దిన సైకత శిల్పాలు వీక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. ఫలితంగా చంద్రభాగ బీచ్లో సందర్శకుల తాకిడి భారీగా పెరిగింది. ఒడిశా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ వేడుక 5 రోజుల పాటు జరగనుంది. అంతర్జాతీయ సైకత శిల్ప ఉత్సవాలను 2011లో ప్రారంభించారు. ప్రతి ఏడాది డిసెంబర్ 1 నుంచి 5వ తేదీ వరకు ఈ వేడుకలను నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే సైకత శిల్ప కళాకారులు అబ్బురపరిచే కళాఖండాలను రూపొందించి తమ ప్రతిభను ప్రపంచవ్యాప్తంగా చాటుకుంటారు.